జీ తెలుగులో ప్రసారమవుతున్న డ్రామా జూనియర్ సీజన్ 8కి మంచి రెస్పాన్స్ వస్తుంది. పిల్లలైతే తమ నటనతో ఎరగదీస్తున్నారు. సుడిగాలి సుధీర్ హోస్టింగ్ కూడా షోకి బాగానే ప్లస్ అయింది. ఇక ఈ షోకి డైరెక్టర్ అనిల్ రావిపూడి, రోజా జడ్జీలుగా ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ షో లేటెస్ట్ ఎపిసోడ్లో రోజా ఫ్యామిలీ గెస్ట్గా వచ్చింది. షోకి రోజా భర్త సెల్వమణి, కుమారుడు కృష్ణ లోహిత్ వచ్చారు. వీళ్ళు రాగానే సుడిగాలి సుధీర్ సరదాగా కొన్ని ప్రశ్నలు అడిగారు. ఫాదర్స్ డే సందర్భంగా మీ నాన్న గురించి ఏమైనా చెప్తావా అని లోహిత్ని అడిగారు. మా అమ్మ బిజీగా వర్క్లో ఉన్నప్పుడు మా నాన్నే అమ్మలా చూసుకున్నారు, thank you dad అంటూ లోహిత్ చెప్పాడు. మరి మీకు ఇంట్లో ఏమైనా కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటావు అని సుధీర్ అడిగితే మా అమ్మకే అంటూ ఆన్సర్ ఇచ్చాడు. మరి మీకు కష్టం వస్తే ఏం చేస్తారు సార్ అంటూ సెల్వమణి అడిగారు సుధీర్. నాకు కష్టం వాళ్ళిద్దరి వల్లే వస్తుంది అంటూ అదిరిపోయే కౌంటర్ ఇచ్చాడు సెల్వమణి. ఇప్పుడు ఇంట్లో ఏమైనా గొడవ జరిగితే పరిస్థితి ఏంటి అంటే ప్రెస్ మీట్లోనే అది ఆవిడ కాస్త అగ్రెసివ్గా ఉంటారు కదా అని సుధీర్ మరో ప్రశ్న అడిగారు. ప్రెస్ మీట్లో మీరు చూసేది 10%, 100% మేము చూడాల్సి వస్తుంది ఇంట్లో. క్యాండిల్లో ఫైర్ ఉంది చూడు, అలా వెలుగుతూ ఉంటుంది, మేము క్యాండిల్లా ఏడుస్తూ ఉండాలి అంటూ నవ్వులు పోయించాడు సెల్వమణి. అయితే భర్త ఇలా షోలో చెప్పేసరికి రోజా సిగ్గుతో మొహం దాచుకుంది. అప్పట్లో మంత్రి పదవి రావడంతో జబర్దస్త్ షోకి రోజా గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో రోజాతో పాటు వైసీపీ కూడా ఓడిపోయింది. దీంతో తిరిగి బుల్లితెరకి రీ ఎంట్రీ ఇచ్చారు రోజా. డ్రామా జూనియర్ షోలో రెగ్యులర్గా వస్తున్నారు. అలాగే ఇటీవల సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ షో కూడా ఫినాలేకి గెస్ట్గా వచ్చారు. జీ అప్సరా అవార్డులో కూడా మెరిశారు. ముఖ్యంగా సుడిగాలి సుధీర్ రోజా కాంబో బాగా సెట్ అయింది. ఎందుకంటే జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీలో రోజా సుధీర్ కాంబో బాగా పేలింది. దీంతో అదే కాంబో ఇక్కడ సూపర్ హిట్ అవుతుంది.